Hi, welcome to inews. నేను వరలక్ష్మి. ఇవాళ మన inews special ప్రోగ్రాంలో ఒక స్పెషల్ గెస్ట్ని మీ ముందుకు తీసుకురాబోతున్నా. దానికంటే ముందు ట్రాన్స్జెండర్స్ అంటే సమాజంలో చాలా చిన్న చూపు, చాలా చిన్న చూపు చూడడమే కాకుండా వాళ్ళకి ఎవ్వరి సపోర్ట్ లేకుండా, పేరెంట్స్ సపోర్ట్ లేకుండా, బయట సపోర్టివ్ లేకుండా వాళ్ళ కలలు నెరవేర్చుకుందామన్న థాట్ కూడా వాళ్ళని రానియకుండా అక్కడనే ఆపేస్తుంది సమాజం. ప్రస్తుతం ఈ సమాజానికి, ఈ ట్రాన్స్జెండర్స్ అందరికీ ఈవిడ ఒక నిదర్శనం. ఆవిడ ఎవరో కాదు, మాస్టర్లో ఎకనామిక్స్ చేశారు. అండ్ అదే కాకుండా ఎంఎన్సిలో హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నారు. ఒక ట్రాన్స్ ఉమెన్ అయ్యుండి ఎంఎన్సిలో హెచ్ఆర్గా వర్క్ చేయడం అనేది అదే అంత పాసిబిలిటీ కాదు. అలాంటి ఉమెన్, అదే కాకుండా మన టూ థౌజండ్ ఎయిటీన్లో మిస్ ట్రాన్స్ ఉమెన్గా కూడా ఎంపికయ్యారు. ఆవిడెవరో కాదు, మన mekala harshini గారు. అందరికీ తెలిసిన వారే. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi Harshini, how are you?
I'm good. How are you?
I'm fine అండి. ఎందుకో నాకు మిమ్మల్ని చూస్తే జెలస్గా ఫీల్ అవుతుంది, ఎందుకంటే మీరు చాలా క్యూట్గా ఉన్నారు. ఒక ట్రాన్స్ ఉమెన్ అంటే అసలు ఎవరు నమ్మరు మిమ్మల్ని చూస్తే.
<laughs>
యాక్చువల్గా నేను ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు ఆ ఈ అమ్మాయి ఎవరు అని అనుకున్నాను నేను, అలా అనిపించింది.
Thank you so much for this compliment. Most of the people recognize చేయరు నన్ను. అది నా అదృష్టమో, దేవుడు నాకిచ్చిన వరమో నాకు తెలీదు. ఎందుకంటే ఆహ్, చిన్నప్పటి నుండి నేను అమ్మాయిగా ఉండాలనే కోరిక ఈ విధంగా తీరిందేమోనని హ్యాపీగా ఫీల్ అవుతాను. You know నేను మిస్ యూనివర్స్ కాంపిటీషన్‌కెళ్ళినప్పుడు కూడా నాకును బ్రెజిల్ అమ్మాయికి ఒక రూమ్ ఇచ్చారు.
ఓ
బ్రెజిల్ కంట్రీ నుండి వచ్చిన అమ్మాయికి. So, whenever I am entering the room, ఆహ్, she used to say, "Oh no! This is not for girls. This is trans room. You go the somewhere like." <laughs> So, that time I said, I am also trans person. I am representing India. Like so, so many people are complimenting. So, I am look like girl. So, అది కలిసొచ్చిందలా. <laughs>
అసలు అనడానికి లేదు, ట్రాన్స్ ఉమెన్ అనడానికి ఎక్కడ కూడా లేదు అసలు. మిమ్మల్ని చూడడానికి కూడా ఎవరు నమ్మరు కూడా అసలు ఫస్ట్ Of all.
యెస్. <laughs>
And ఇంకోటి, ఇప్పుడు మనం మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అసలు ట్రాన్స్ ఈ ఈ విషయంలో చిన్నప్పటి నుండి మీకు ఏ ఏజ్లో ఏ ఫీలింగ్స్ రావడం జరిగింది, అసలు మీ జర్నీ ఎట్లా స్టార్ట్ అయిందో ఒక్కసారి తెలుసుకుందాం.
Definitely. Most of the people సొసైటీలో ఏంటంటే ఒక అపోహ ఉంటుంది. ట్రాన్స్ అనంగానే అబ్బాయిలే అమ్మాయిలుగా మారిపోతారు. లేకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఫీలింగ్స్ వల్ల చేంజ్ అవుతారు అని ఉంటుంది. It's absolutely ఖచ్చితంగా తప్పని చెప్తానండి. ఎందుకంటే ట్రాన్స్ అనంగానే బై బర్త్‌తోనే అబ్బాయి శరీరంలో పుట్టినప్పటికీ కూడా అమ్మాయి మనస్సు, అమ్మాయి బిహేవియరు, హార్మోనల్స్ చేంజ్ వల్ల చిన్నప్పటి నుండే అమ్మాయి అని ఫీల్ అవుతూ ఉంటారు. You know నాకు సెవెన్ ఇయర్స్ ఏజ్ అంటే మనకేం లోకజ్ఞానం తెలీదు. చిన్న వయసులో పిల్లలు, స్కూల్ అట్లా ఉంటది. బట్ ఆహ్, నాకు సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుండి కూడా నేను అమ్మాయినే అని అనుకునేదాన్ని. అబ్బాయిని అని అనుకునేదాన్ని కాదు. I never feel single day కూడా, సింగిల్ మినిట్ కూడా నేనెప్పుడు అబ్బాయినని ఫీల్ అయిన రోజే లేదనమాట.
అంటే మీ పేరెంట్స్కి కూడా అప్పటి వరకు అసలు ఏంటనేది తెలీదా?
నాకు నా తెలీదు. లైక్ I mean నేను లెవెన్, ట్వెల్వ్ ఇయర్స్ వచ్చినప్పటికి సో, నా ఎదుగుదల చూసి, నాలో వచ్చే చేంజెస్ చూసి, నా బిహేవియరు, ఆహ్, గర్ల్స్‌కి జరిగే ప్రతిదీ నాకు జరగాలని నేను అమ్మతో గొడవాడటము, ఇవన్నీ చూసి, ఆహ్, విలేజ్ కదా! విలేజ్‌లో జనాలు నన్ను బుల్లింగ్ చేయటము, ఇవన్నీ చూసి తర్వాత అమ్మ రియలైజ్ అయ్యేది. అంటే యూజ్డ్ టు వేర్ ఇంట్లో నేను అక్క డ్రెస్‌లు వేసుకోవటం, అమ్మ శారీస్ కట్టుకోవటం. సో, అట్లా ఉండేదాన్ని. వాళ్ళందరికీ ఒక డౌటొచ్చేది కానీ క్లియర్‌గా అర్థమయ్యేది కాదు. చెప్పే ధైర్యం నేను చేసేదాన్ని గాదు. లైకు ఆహ్, చిన్న వయసు కదా! ఎలా చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో నేను చెప్తే.
అంటే మీరు చెప్పకున్నా వాళ్ళ కోపం అనేది రాలేదా? అంటే మీరు ఈ విధంగా బిహేవ్ చేసినప్పుడు వాళ్ళకి ఏం అనిపించలేదా? అంటే మీ మీద కోప్పడడం కానీ, అంటే జనరల్ గా చాలా మంది ట్రాన్స్ ఉమెన్స్ కానివ్వండి, చాలా మంది సఫర్ అవుతున్నారు సమాజంలో, చాలా మంది ఉన్నారు అట్లా. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ లేక. మీకు మీ పేరెంట్స్ సపోర్ట్ ఉంది, అది మీ అదృష్టం.
పేరెంట్స్ సపోర్ట్ అంటే ఓన్లీ నాకు మదర్ సపోర్ట్ ఉంది. ఫాదర్ సపోర్ట్ లేదంట. మీరు కోప్పడలేదు అన్నప్పుడు నాన్న కోప్పడేవాడు. అంటే విలేజెస్‌లో జనాలు బుల్లింగ్ చేస్తా ఉంటారు కదా! మా నాన్న బయటికెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఆహ్, మీ బిడ్డ తేడా పాయింట్ ఫైవ్ ఇలా అడగటం వల్ల నాన్నకి కొంచెం అవమానంగా అనిపిచ్చేది. ఇంటికొచ్చేసి తిని వల్ల నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నా, నా పరువు పోతుంది అని జెప్పేసి నన్ను కోప్పడటం, నన్ను ఇష్టపడకపోవటం, అమ్మని అనటం అలాంటివి జరిగాయి. So, my mother she always there to support me. Like ఎప్పుడు సపోర్ట్ చేసేది. నాన్న తిట్టినా, నాన్న అసహించుకున్నా, ఎవరన్నా నన్ను కామెంట్ చేసినా, ఎవరన్నా నన్ను బుల్లింగ్ చేసినా ఆహ్, తను ఫైట్ చేస్తూ ఉండేది. అందరి అందరితో. మీరెవరు నా బిడ్డనంటానికి లైకు. Because ఈరోజు నేను ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఆహ్, చాలా సక్సెస్ అన్ని రంగాల్లో సక్సెస్ అవుతున్నానంటే because of my mother. మా మదర్ చిన్నప్పటి నుండి నాకు సపోర్ట్ చేసి ఎడ్యుకేషన్‌కి ఎంకరేజ్ చేయటం వల్ల, నేను చదువుకోవటం వల్లే నేను ఒక రెస్పెక్టబుల్ పొజిషన్‌లో ఉండగలిగాను. ఈ లెవెల్‌లో ఈరోజు మీ ముందు కూర్చోగలిగానంటే because of my mother only.
Great అండి.
Yeah!
అది మీ మదర్ చాలా గ్రేట్. ఇప్పుడు మీ ఫాదర్ రియాక్షన్ ఎలా ఉంది?
రియాక్షన్ అంటే ఉంటే బావుండేది.
అంటే యాజ్ ఎ ట్రాన్స్ ఉమెన్ గా మాస్టర్ ఆఫ్ ఎకనామిక్స్ చేశారు మీరు, అండ్ ఎంఎన్సి కంపెనీలో కూడా మీరు ఒక హెచ్ఆర్ గా వర్క్ చేశారు. యాజ్ ఎ ట్రాన్స్ ఉమెన్ కి ఎంఎన్సి కంపెనీలో హెచ్ఆర్ అంటే ఇది మామూలు విషయం అయితే కాదు, అది చాలా పెద్ద విషయం. దానికి ఆ, మీ పేరెంట్స్ చాలా ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి కూడా. అంటే ఇంకా లోపల అలాంటిది ఏమైనా ఉందా, లేదు గర్వపడే స్థితికి ఏమైనా వచ్చింది మా అమ్మాయి అని ఏమైనా అనుకుంటున్నారా? ఎలా ఉంది వాళ్ళ ఫీలింగ్?
డెఫినెట్‌లీ వాళ్ళు ఉండుంటే గర్వపడేవాళ్ళు. నా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు అమ్మ, నాన్న ఇద్దరు చనిపోయారు. సో, యాక్చువల్‌గా నేనెప్పుడు ఫీల్ అయ్యేది ఆల్వేస్ బాధపడే సిట్యుయేషన్ ఏదన్నా ఉందంటే, మా అమ్మ, నాన్న, మా పేరెంట్సు నా బాధలో, నా ఒంటరితనంలో, నా అ అవమానాల్లో ఆహ్, డిస్క్రిమినేషన్స్‌లో, నా బుల్లింగ్స్‌లో అన్నిట్లో ఉన్నారు. నేను ఏడుస్తున్నప్పుడు నాకు తోడున్నారు. బట్ ఇప్పుడు నేను సక్సెస్ మీరు చెప్పినట్టుగా ఎంఎన్‌సీలో హెచ్ఆర్‌గా జాబ్ చేశాను. లైకు మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్‌కెళ్ళాను. యాక్టింగ్ చేస్తున్నాను, మోడలింగ్ చేస్తున్నాను. మల్టిపుల్ సెక్టార్స్‌లో నేను సక్సెస్ అవుతున్నాను. చాలా అవార్డ్స్ వస్తున్నాయి. సన్మానాలు చేస్తున్నారు. అవార్డ్స్ తీసుకు రిసీవ్ చేసుకుంటున్నాను. ఇలాంటి టైంలో వాళ్ళు లేకుండా ఎళ్ళిపోయారనే బాధ మాత్రం నాకెప్పుడు వెంటాడుతూనే ఉంటుందండి. You know మా అమ్మ నేను టెన్త్ క్లాస్ సెకండ్ క్లాస్‌లో పాస్ అయితేనే ఊరు మొత్తం తిరిగేసి ప్రౌడ్‌గా గొప్పగా చెప్పుకొనొచ్చారు.
అ- అదొక మెమొరీ అండి, అది పేరెంట్స్ కి ఒక మెమొరీ అది.
యాహ్! You know ఇప్పుడు అది అమ్ముంటే ఎంత ప్రౌడ్‌గా చెప్పుకునేది, ఎంత గర్వపడేది నన్ను చూసి. ఊరు మొత్తం నా బిడ్డ సక్సెస్ అయింది, నా బిడ్డ పేపర్‌లో వచ్చింది, నా బిడ్డ టీవీలో వచ్చింది, నా బిడ్డ అక్కడొచ్చిందని ఎంత గర్వంగా చెప్పుకునేది. I am missing it. A actually I always నేను మిస్ అవుతాను. అమ్మ లేదు. అమ్ముంటే ఎంత గర్వపడేది. నా బాధలు, నా కన్నీళ్ళు, నా ఒంటరితనం ఇవే చూసింది కానీ, నా సక్సెస్ చూడలేదు. ఇప్పుడు నాకు క్లాప్స్ కొడుతున్నారు, అవార్డ్స్ ఇస్తున్నారు. ఇవన్నీ చూసుంటే అమ్మ, నాన్న ఎంత గర్వపడేవాళ్ళు. ఇది చూడకుండానే నా బాధని చూసి చనిపోయారు గానీ, నా ఆనందాన్ని చూడకుండా ఎళ్ళిపోయారనే బాధ మాత్రం <smacks lips> always నన్ను ఇన్‌సైడ్ కిల్లింగ్ చేస్తూ ఉంటుంది. <chuckles>
ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, నేనైనా కానివ్వండి, మీరైనా కానివ్వండి, ఇప్పుడు మీరు ఎంత ఎదిగారు, ఒక యూనివర్స్ అంటే ఒక ట్రాన్స్ మ్యాన్ Miss Universe అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ స్టేజ్ వచ్చేసరికి మన వాళ్ళు మన దగ్గర లేరనేది అది చాలా బాధ, ఆ అది అసలు తీరని లోటు అని చెప్పాలి మీ విషయంలో. మరి ఇప్పుడు మీ పేరెంట్స్ కి మీరు ఒక్కరేనా?
లేదండి. మేము మొత్తం ఫోర్ మెంబర్స్. ఇద్దరక్కలు, నేను, తమ్ముడు. ఆహ్, they are very happy and they are very proud. అంటే I don't believe all relations. ఎందుకంటే మనం బాధలో, ఒంటరితనంలో లేకపోతే కష్టాల్లో ఉన్నప్పుడు మనతో ఉండే రిలేషనే ట్రూ రిలేషన్. ఒక సక్సెస్ వచ్చిన తర్వాత, ఒక ఫేమ్ వచ్చిన తర్వాత, ఒక ఐడెంటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చే రిలేషన్స్ అన్నీ అవి ట్రూ రిలేషన్స్ కాదు. కాదు. సో, I don't believe అంటే బ్రదరు, సిస్టర్స్ నాకు సపోర్ట్ చేశారు. ఆహ్, ఐ ఫ ప్రౌడ్‌లీ సేయింగ్ నాకెప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు. ఎట్ the same time నా వల్ల వాళ్ళు కూడా అవమానాలు పడటం జరిగింది. లైకు ఆహ్, మీ మీ సిస్టరు హిజ్రా ట్రాన్స్ కదా! ఏం చేస్తారు? బెగ్గింగ్ చేస్తారా? లైక్ ఇట్లా బుల్లింగు జనాలు. సొసైటీ ఎందుకిలా థింక్ చేస్తుంది? అంటే ట్రాన్స్ అనంగానే వీళ్ళు ఎలాంటియే చేయాలా? మన భారత రాజ్యాంగం చెప్తుంది ఫండమెంటల్ రైట్స్‌లో కుల, మత, వర్ణ, వర్గ, లింగ భేదం లేకుండా అందరికీ సమానత్వం ఉంది. మరి మాకెందుకు సమానత్వం లేదండి? నేను బీయింగ్ ఏ ట్రాన్స్ నేను మాస్టర్స్ చేశాను. లెక్చరర్‌గా జాబ్ చేశాను. హెచ్ఆర్‌గా చేశాను. ఎన్‌జీఓస్‌లో చేశాను. పోలీస్ డిపార్ట్మెంట్‌లో చేశాను. లైక్ ఇప్పటికీ still anchoring, acting, modelling multi రంగాల్లో చేసుకుంటున్నా. I never అంటే నేను నా జీవితంలో నేనెప్పుడు కూడా కమ్యూనిటీ బేస్డ్ అలాంటి వృత్తులు చేయలేదు. But people why thinking like that? అలా ఎందుకు థింక్ చేస్తున్నారు? ట్రాన్స్ అనంగానే అలా చేయాలని మీరేమన్నా రాజ్యాంగం కొత్త రాజ్యాంగం ఏమన్నా రాసారా? మీరలా అడగాల్సిన అవసరం ఏముంది? అలా మా తమ్ముడిని, మా అక్కని అడగటం వల్ల వాళ్ళు బాధపడేవాళ్ళు. తర్వాత ఆహ్, that time నేను ముంబైలో ఉన్నాను. అప్పుడు సాఫ్ట్‌వేర్ జాబ్ చేసేదాన్ని. బట్ అక్కడ నేను హ్మ్, ఆహ్, యాహ్!
ముంబైలో సాఫ్ట్వేర్?
ముంబైలో చేశానక్కడ. అక్కడున్నప్పుడు అడిగేవాళ్ళు జనాలు. I decided నేనిక్కడొచ్చి ముం ముంబైలో నా గురించి కొంచెం ఆర్టికల్స్ మ్యాగజైన్స్‌లో చాలా వచ్చినాయి. నేనిక్కడొచ్చి ఏదో సాధిస్తే నేను పుట్టి పెరిగిన ఊర్లోనేమో నాకు అవమానాలు, మా తెలుగు ప్రజల మధ్యలోనేమో ఏదో నా గురించి బ్యాడ్‌గా అనుకుంటున్నారు. నేనిక్కడే సాధి
ముంబైలో సాఫ్ట్వేర్ చేసినప్పుడు యాక్చువల్లీ మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేదు అసలు ట్రాన్స్ గా.
యెస్. గుర్తుపట్టారు. You know ముంబైలో ఉన్నప్పుడు ఇంకా బ్యూటిఫుల్ ఉండేదాన్ని. లైక్ అక్కడ chapati, like food, food culture మారుతుంది గదా! చపాతీ, స్కిన్ కేర్ అని అది బావుండేది. చాలా ఫెయిర్‌గా, స్లిమ్‌గా ఉండేది. హైదరాబాద్ వచ్చిన తర్వాత మన బిర్యానీలు తిని బిర్యానీలు తిని తిని కొంచెం చుబ్బీగా తయారయ్యాను. But but okay. మన అవునా?
చెబ్బీగానే బాగున్నారు.
కానీ గ్లామర్ ఫీల్డ్‌కి చుబ్బీగా ఉంటే ఆపర్చునిటీస్ చాలా తక్కువగా ఉంటాయి. అంటే రావు అని కాదు. ఆహ్, ఇది గ్లామర్ ఫీల్డ్ కదండీ. ఇప్పుడు ప్రెజెంట్‌గా జనరేషన్ మొత్తం ఏంటంటే గ్లామర్ వైపే పరిగెడుతుంది.
ముంబైలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు అసలు గుర్తుపట్టలేదు, కరెక్టా?
యెస్.
ఎట్లా ఉంది అక్కడ మీ జర్నీ?
I love అండి. యా యాక్చువల్‌గా నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ముంబైకి మళ్ళీ తిరిగి పారిపోవాలనిపించింది నాకు. ఎందుకంటే ఆ కల్చర్ నాకు బా నచ్చింది. లైక్ I love fashion. నాకు ఫ్యాషన్‌గా ఉండటం, మోడర్న్ డ్రెస్‌లు వేసుకోవటము, స్కర్ట్స్ వేసుకోవటం, వన్ పీస్‌లు వేసుకోవటం. I love that culture అన్నమాట. లైక్ ఫ్యాషన్ ఇండస్ట్రీ అంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం. ఫ్యాషన్‌గా రెడీ అవ్వాలి, మోడర్న్ డ్రెస్‌లు వేసుకోవాలి. లైక్ అక్కడ కల్చర్‌కి ప్రాబ్లమ్ లేదు కాబట్టి అక్కడ చిన్న స్కర్ట్ ఏసుకొని బీ ఆహ్, పబ్‌కెళ్ళినా, నా షాపింగ్స్ మాల్స్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా కూడా మనకి నోబడీ, నో ప్రాబ్లమ్.
అదే ముంబై కల్చర్ బాగా ఎంజాయ్ చేశారు.
ఎవరు పట్టించుకోరు. ఎవరు పట్టించుకోరు. కానీ హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఫస్ట్ స్టార్టింగ్‌లో మోడర్న్ డ్రెస్ ఏసుకుంటే అలానే చూసేవాళ్ళు. భయమేసేది నాకు.
మన హైదరాబాద్ కల్చర్ అంటే అంతే కదా.
ఈ ఇప్పుడు స్టిల్ ఇప్పటికి కూడా అండి. ఇప్పుడు కొంచెం ఇదంతా మోడర్న్‌గా లేదు. కొంచెం మోడర్న్‌గా ఉన్నప్పుడు కూడా ఇంట్లో నుండి బయటికి రావాలంటే చున్నీ ఏసుకొనొచ్చి బయటకొచ్చాక తీస్తాను. <smacks lips> Like అంటే నేను అట్లా అనను. మన తెలుగు ప్రజలు సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఇవన్నీ పాటిస్తారు కాబట్టి ఆహ్, బీయింగ్ ఏ ఆహ్, మోడల్ మోడల్‌గా ఉన్నాను కాబట్టి ఆహ్, I should I should prefer fashion industry like modern dresses కాబట్టి అక్కడ కల్చర్ అనేది నాకు చాలా నచ్చింది. అందులో I used to go Mumbai బీచ్‌కెళ్తూ ఉండేదాన్ని. I love beach. ఆహ్, బీచ్‌కెళ్ళటము, బీచ్‌లో ఎంజాయ్ చేయటం నాకిష్టం. I missed but Hyderabad అలవాటయిపోయిన తర్వాత త్రీ, ఫోర్ ఇయర్స్ అయితుంది నాకు. నేనొచ్చి యాహ్!
ఇక్కడికి రావడమా, హైదరాబాద్ రావడం?
హైదరాబాద్ వచ్చి ఫోర్ ఇయర్స్. ఫోర్ ఇయర్స్ హైదరాబాద్ అ అలవాటయిపోయిన తర్వాత నాకింక ఏ ఏ స్టేట్‌కి ఏ I mean ఏ స్టేట్‌లో ఏ సిటీకెళ్ళి ఉండాలన్నా ఉండలేము. హైదరాబాద్ చాలా బావుంటుంది. అడిక్ట్ అయిపోతాం హైదరాబాద్‌కి. హ నేను కూడా అడిక్ట్ అయిపోయాను హైదరాబాద్‌కి. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ తర్వాత బా అలవాటయిపోయింది. పొల్యూషన్ ఉండదు. అంత ట్రాఫిక్ ప్రాబ్లమ్ ఉండదు.
ఓకే, ముంబైలో ఎన్ని ఇయర్స్ ఉన్నారు?
<chuckles> అరౌండ్ నేను four to five years ఉన్నా.
Four to five years journey చేశారు అక్కడ.
Yeah! Yeah! Yeah!
Mumbai culture బాగా అలవాటు పడ్డారు.
Yeah! Yeah!
అక్కడ ఫుడ్ వేరు, ఇక్కడ ఫుడ్ వేరు.
Yes.
అందుకే మీరు అన్నట్టుగా గ్యాప్ వచ్చింది, చెబ్బి చెబ్బిగా అయ్యింది.
<chuckles> అవును.
It's true.
ఎంతైనా Hyderabad biryani famous.
Yes. Of course. <laughs> అందులో మన తెలుగు వాళ్ళు బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? నాకు కూడా బిర్యానీ చాలా ఇష్టం. అందుకని అప్పుడప్పుడు తింటూ ఉంటాను. అయినా చాలా డైట్ చేశానండి. అంటే లాక్‌డౌన్‌లో ఇంకా చాలా లావయిపోయాను. Miss Universe కాంపిటీషన్‌కి వెళ్తున్నాననే ఉద్దేశంతోనే ఎంత డైట్ చేశానంటే స్ట్రిక్ట్ డైట్. ఫ్రెండ్స్ అందరూ బిర్యానీ తింటున్నా కూడా నేను control, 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 control after competition like like హ్మ్. అస్సలు ఫుడ్డే తినలేదు. లైక్ మార్నింగ్ ఓట్స్ తినేదాన్ని. ఆఫ్టర్‌నూన్ బ్రౌన్ రైస్, ఆహ్, నైట్ ఒక్క జొన్న రొట్టె అలా అదర్‌వైజ్ ఫ్రూట్స్ చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఓకే.
Miss Universe కోసం చాలా కష్టపడ్డారు.
కష్టపడ్డాను.
మ్మ్.
<laughs>
మీరు ఫస్ట్ టైమ్ జాబ్ కి ట్రై చేసినప్పుడు మీరు యాజ్ ఎ ట్రాన్స్ ఉమెన్ అని వాళ్ళకి ఏమైనా తెలిసిందా? ఒకవేళ తెలిసినప్పుడు మీరు ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేశారా?
ఆఫ్‌కోర్స్ అండి. ప్రెజెంట్ అంటే ఇప్పుడు మనకి NALSA judgement three seventy seven act ఇవన్నీ వచ్చిన తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ అనేవి కొన్ని వచ్చాయి ఎల్‌జీబీటీక్యూ క్వీర్ పర్సన్స్‌కి. బిఫోర్ that నేను జాబ్స్ కోసం ట్రై చేసినప్పుడు I faced many discrimination. Like చాలా కంపెనీస్ ఆహ్, "నువ్వు ట్రాన్స్ కదమ్మా! నువ్వు జాబ్ చేయలేవులే. ట్రాన్స్ వాళ్ళకి మా కంపెనీలో ఆపర్చునిటీస్ లేవులే" అని రిజెక్ట్ చేసిన వాళ్ళు చాలా మందున్నారు. నాకది బాధ అనిపించలేదు. నాకు బాధ అనిపించలే గానీ ఒక కంపెనీలో ఇంటర్వ్యూకెళ్ళాను. ఆహ్, ఆ కంపెనీ పేరేం చెప్పను. ఇంటర్వ్యూకెళ్ళాను. ఆహ్, ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్‌లో ఇంటర్వ్యూ అయిపోయింది. మీరిందాకన్నట్టు ముంబైలో ఉన్నప్పుడు కంప్లీట్ ఫీమేల్‌గా ఉండేదాన్ని. గుర్తుపట్టలేదు తను. అమ్మాయి అనుకున్నాడు. రెండు రౌండ్స్ ఇంటర్వ్యూ అయిపోయింది. తర్వాత డాక్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అప్పుడు like my entire study was completed male name. So, నాకు gender change, name change affidavit ఉంది. లైకు ఇప్పుడు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అవన్నీ కూడా ఫీమేల్ అని క్రియేట్ చేసుకున్నాను. లైక్ అప్పుడు చెప్పాల్సొచ్చింది నేను ట్రాన్స్ అండి. So, I am done my surgeries. That's why మా స్టడీ మాత్రం మేల్ నేమ్‌తో అయిపోయింది అని ఆయన ఆయనకి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు he was literally ఆహ్, కొంసేపు అట్లా పైకి కిందకి చూసాడు. ఏదో ఆలోచించుకున్నాడు. ఆలోచించుకొని he said "అమ్మా, జాబ్ ఆపర్చునిటీస్ లేవు కానీ నీ నంబర్ ఇచ్చెళ్ళు. ఆహ్, వీలైతే నైట్ కలుస్తా" అన్నాడు. I was shock. అంటే ఒక లెవెల్ పొజిషన్‌లో అంత పెద్ద మంచి కంపెనీ పొజిషన్‌లో ఉన్న ఆ మనిషి because of my gender, ఒక అమ్మాయినైతే ఆ మాట అనలేడు. ఒక అబ్బాయినైతే ఆ మాట అనలేడు. Because of my gender I deserve to job. నా దగ్గర ఎడ్యుకేషన్ ఉంది. నా దగ్గర టాలెంట్ ఉంది. నా ఎడ్యుకేషన్ చూడు, నా టాలెంట్ చూడు. ఇఫ్ నువ్వు నా జెండర్ చూసావనుకో, నువ్వు ఆపర్చునిటీ ఇవ్వకపోతే వదిలేసేయ్. నువ్వు నా జెండర్‌ని బేస్ చేసుకొని నువ్వు నన్ను ఆ విధంగా అనే హక్కు నీకెవరిచ్చారండి? అలాంటి డిస్క్రిమినేషన్ నేను <tsk> ఫస్ట్ టైమ్ అలాంటిది నేను ఫేస్ చేయటం జాబ్స్ కోసం వెళ్ళినప్పుడు. I literally felt bad. చాలా బాధపడ్డాను. Once upon a time give up ఇవ్వాలనిపించింది. ఆహ్, ట్రాన్స్ వాళ్ళ లైఫ్‌లు అట్లానే ఉంటాయి. జాబ్స్ ఎవరు ఇవ్వరేమో. నేను కూడా కమ్యూనిటీ బేస్డ్ వాటిపై ఆధారపడి ఉండాల్సొచ్చిద్దేమో. నా లైఫ్ ఎలా అయిపోతది? ఇంత చదువుకొని అమ్మ, నాన్న కష్టపడి, you know I came from a rural agricultural background.
అప్పటికి మీ మదర్ ఉన్నారా?
ఆ! లేరు. అమ్మ చనిపోయారండి. చనిపోయిన తర్వాతే నేను ట్రాన్సిషన్ అయింది.
మీరు జాబ్ ప్రొఫెషన్.
యాహ్!
స్టార్ట్ చేశారు.
లైకు ఇంత కష్టపడి అమ్మ నాన్న రోజు కూలి పని చేసుకొని నన్ను కష్టపడి పోస్ట్ గ్రాడ్యుయేషన్, మాస్టర్స్ వరకు చదివించారు. నా చదువు ఇలా వృధాగా పోవాల్సిందేనా? అమ్మ నాన్న కష్టం వృధాగా పోవాల్సిందే అని చాలా I went feel బ్యాడ్‌లోకెళ్ళాను. తర్వాత నేను మళ్ళీ ఎవడో ఒకడు అలా చేశాడని ఎందుకు? అంటే మన ప్రపంచం అనే కాదు, ప్రపంచం మొత్తం మంచి చెడుతోనే నిండుంది. ఇలాంటి దుర్మార్గులు ఉన్నారు. ఎట్ the same time మంచి వాళ్ళు కూడా చ చాలా మందున్నారు.
మంచి వాళ్ళు కూడా ఉన్నారు.
ఎవడో ఒకళ్ళిద్దరు దుర్మార్గులు నన్ను రిజెక్ట్ చేస్తారు, నన్ను ఇన్సల్ట్ చేస్తారు అని నేనెందుకు గివ్ అప్ ఇవ్వాలి? ఇంకోటి, నేను చైల్డ్‌హుడ్ నుండి కూడా నేను మోటివేషనల్ స్పీచెస్ చూడటం, ఆహ్, కొటేషన్స్ చదవటం, లైక్ వివేకానంద గారి, అంబేద్కరు, గౌతమ్ బుద్ధుని స్లోగన్స్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం. వివేకానంద గారి ఒక స్లోగన్ ఉంటది. ఇప్పటికీ నా నా దగ్గర బెడ్ దగ్గర పెట్టుకుంటా. పడిలేస్తున్న కెరటం నాకు ఆదర్శం. పడినా మళ్ళీ తిరిగి లేస్తున్నందుకు. It was నా లైఫ్ చేంజ్ అది అన్నమాట. ఎందుకంటే ఎక్కడో అవమానం వచ్చింది. మనం డల్ అయిపోయాము. అక్కడే ఉంటే లేం. కెరటం ఎలా మళ్ళా పడిపోయినా మళ్ళీ తిరిగి పైకి లేస్తుందో అలా మనం లెగాలి. లెగిసినప్పుడే చూడటానికి అందంగా ఉంటుంది. పడింది పడిన దానిలాగా ఉంటే అక్కడ, అక్కడ ఏముండదు. That's why నేను అదేన్ని మోటివేషన్‌గా తీసుకున్నాను. మళ్ళీ ప్రయత్నించాను, ప్రయత్నించాను. నాకు I always thank to J L L company, Jones Lang LaSalle, it's America company. వాళ్ళు నా జెండర్‌తో సంబంధం లేకుండా నా టాలెంట్ చూసి, జాబ్ చేయాలనే నా ఆతృత, నా ఉత్సాహం చూసి నాకు వాళ్ళు ఆపర్చునిటీ ఇచ్చారు. అందులో నేను అరౌండ్‌గా two and half three years వరకు ఆహ్, హెచ్ఆర్‌గా వర్క్ చేశాను.
అదే ఇప్పుడు M N C company.
యాహ్! JLL, yeah! MNC.
Okay.
అందులో ఎట్ the same time నన్ను రిజెక్ట్ చేసి అవమానించిన మనుషులు ఉన్నారు. నా జెండర్‌తో సంబంధం లేకుండా నన్ను ఎంకరేజ్ చేసి నాకు ఆపర్చునిటీ ఇచ్చి ఆహ్, సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో, అలా నేను అక్కడ కొంతకాలం జాబ్ చేయాల్సొచ్చింది. దాన్ బిఫోర్ that నేను ఎన్‌జీఓస్‌లో వర్క్ చేశాను. ట్రాన్స్ కమ్యూనిటీ ఎన్‌జీఓస్‌లో, ఆహ్, క్రిస్టియన్ మిషనరీస్‌లో అట్లా వర్క్ చేయటం కూడా జరిగింది.
Two thousand ఎయిటీన్లో మిస్ ట్రాన్స్మెన్గా మీరు ఎంపికయ్యారు, మీరు విన్ అయ్యారు. ఆ ఫీలింగ్ ఎలా ఉంది, ఎలా అనిపించింది ఆ మూమెంట్లో?
అహా! It was wonderful moment, happiness అండి నాకు. ఎందుకంటే ఆహ్, చిన్నప్పటి నుండి నాకు డ్రీము. నేను క్యాట్ వాక్ చేయాలి, స్టేజ్ మీద ర్యాంప్ వాక్ చేయాలి, ఆహ్, స్టైల్‌గా ఉండాలి, లైకు నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలి. ఇవన్నీ నా డ్రీమ్స్. నీ నా డ్రీమ్స్‌ని ఫుల్‌ఫిల్ చేసుకోవటానికి నాకేమీ ఫైనాన్షియల్స్ బ్యాక్‌గ్రౌండ్ లేదు. ఫ్యామిలీ సపోర్ట్ లేరు. I lost my parents కాబట్టి నేను జాబ్ చేసుకుంటేనే నేను బ్రతకాలి. సర్వైవ్ అవ్వటానికి జాబ్ చేసుకోవాలి. అందువల్ల నేను నా డ్రీమ్స్‌ని కొంతకాలం హోల్డ్ పెట్టుకున్నా. సో, మా తమ్ముడు అంటే నేను ముంబై ఎళ్ళిపోయిన తర్వాత ఎన్‌జీఓస్‌లో సాఫ్ట్‌వేర్‌లో జాబ్ చేసుకుంటూ మా తమ్ముడిని కొంచెం ఎడ్యుకేషన్‌కి సపోర్ట్ చేశానన్నమాట. మా తమ్ముడు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి వాడు జాబ్‌లో జాయిన్ అయ్యాడు. అప్పుడు నేను డిసైడ్ అయ్యాను. Now my turn. I want to fulfil my dreams. నా డ్రీమ్స్‌ని ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి నేను ప్రయత్నించాలి అనే ఉద్దేశంతో so, Miss Universe trans auditions జరుగుతున్నాయని నాకు తెలిసి ఆడిషన్స్‌కి వెళ్ళటం జరిగింది. సో, I selected. నేను అనుకోలేదు సెలెక్ట్ అవుతానని. అంటే I didn't, నేనేం ప్రిపరేషన్ లేకుండా వెళ్ళిపోయాను. ఏం ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళిపోయాను. నేను సెలెక్ట్ అవుతానో లేదో అనుకున్నాను, సెలెక్ట్ అయ్యాను. You know నేను ఎక్కడ ప్రొఫెషనల్ మోడలింగ్ స్కూల్కి వెళ్ళలేదు. క్యాట్ వాక్ నేర్చుకోవటానికి, లైక్ ఇవన్నీ చేయడానికి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. లైక్ మన మోడలింగ్ చేసే కెరీర్ చేసే వాళ్ళందరూ కూడా మోడలింగ్ స్కూల్కి వెళ్ళటము, మోడలింగ్ మోడలింగ్ కాలేజ్కి వెళ్ళి కోర్సు నేర్చుకోవడం ఇలాంటివి జరుగుతాయి. బట్ నాకు అంత అఫోర్డబుల్ లేదు నా ఫా నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్. అందువల్ల నేను యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ పెద్ద పెద్ద హీల్స్ కొనుక్కొని పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ కింద పడుతూ లేస్తూ అట్లా నా ఓన్గా ప్రాక్టీస్ చేసుకున్నాను. ఫైనల్లీ రిప్రజెంట్ చేశాను. I won the title. Like I was very happy, literally చాలా చాలా హ్యాపీ అయ్యాను. అక్కడతో నా కెరీర్ స్టార్ట్ అవ్వకుండా అది అక్కడ నా మోడలింగ్ కెరీర్కి that was the starting point. దాని తర్వాత మిస్ ముంబై, మిస్ దివాలో రిప్రజెంట్ చేశాను. దాని తర్వాత చాలా ఫ్యాషన్ వాక్స్ చేశాను. హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత కూడా మల్తాయు స్టూడియోస్ నుండి షో స్టాపర్గా వాక్ చేశాను. లైక్ డిజైనర్ వాక్కి, డిజైనర్ డ్రెస్సెస్కి వాక్ చేశాను. చాలా మల్టిపుల్ కాంపిటీషన్స్లో రిప్రజెంట్ చేశాను.
ఇప్పుడు మిస్ యూనివర్స్కి ఆపర్చునిటీ ఎలా వచ్చింది మీకు? మీరు ఏమైనా ట్రై చేశారా, లేకపోతే అక్కడ నుండే కాల్ వచ్చిందా?
My dream, I want to represent India in the universe level. ఎందుకంటే you know మనము ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఆడుతుందా లేకపోతే ఇండియా వేరే కంట్రీతో మ్యాచ్ ఆడుతుందా, ఇండియా ఇండియా అని మనం బీయింగ్ ఏ ఇండియన్ మనం ఇండియాని సపోర్ట్ చేసుకుంటాం, ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అలాంటిది బీయింగ్ ఏ ట్రాన్స్ నేను చిన్నప్పటి నుండి కూడా డిస్క్రిమినేషన్స్, అవమానాలు విత్ ఇన్ the కంట్రీలోనే ఎన్నో ఫేస్ చేశాను. అలాంటిది నా ఇండియాని, I love my India, ఎన్ని ఎన్ని డిస్క్రిమినేషన్ ఫేస్ చేసినప్పటికీ కూడా నన్ను నేను చెక్కుకోవటానికి ఒక శిల్పంలాగా తయారవటానికి నాకు ఇండియానే సపోర్ట్ చేస్తుంది. లోకు నా నా ఇండియాని నేను యూనివర్స్లో రిప్రజెంట్ చేయాలి. Being a Indian, that's my proud moment. Miss వరల్డ్లోనో, miss ఇండియాలోనో, లేకపోతే మిస్ యూనివర్స్లోనో రిప్రజెంట్ చేయాలనేది నా డ్రీము. అందుకే ట్వంటీ ఎయిటీన్ తర్వాత నేను చాలా ట్రై చేశాను. తర్వాత నాకు లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేశాను, బ్యాంకాక్లో జరిగింది లాస్ట్ ఇయర్. సో అక్కడ నాకు ఆపర్చునిటీ రాలేదనమాట. ఇట్లా ఫైనల్లీ నాథ్ జోషి గారు పోస్ట్ పెడితే నేను అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత వాళ్ళు నాకు కాల్ చేశారు, you selected అని చెప్పారు. I was literally happy. నేను Miss Universe ట్రాన్స్ లైక్ వెళ్ళటానికి ఒక బిగ్ ఆపర్చునిటీస్ని కూడా నేను వదులుకొని వెళ్ళాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. లైక్ అంటే it was my dream, dreams come true అంటారు కదా. మన కలలు నెరవేరుతున్నాయి అని వచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో మనం ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. చిన్నప్పటి నుండి డ్రీమ్స్ కదా. ఇప్పుడు చాలా మంది చెప్తుంటారు dream big, chase your dreams. నేను చిన్నప్పుడు డ్రీమ్స్ కన్నా డ్రీమ్స్ కన్నాను, but because of my gender అవి హోల్డ్లో పడ్డాయి. ఇప్పుడు ఆ నా డ్రీమ్స్ చేజ్ చేసుకునే వేటలో నేను చాలా ప్రయత్నించాను, చాలా కష్టపడ్డాను.
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఇవన్నీ ఫేస్ చేసిన తర్వాత నా డ్రీమ్ నెరవేరింది, ఫైనల్లీ విక్టరీ వచ్చిందంటే I can't explain that happiness ఎంత బాగుంటుందో. సో ఇందాక మీకు చెప్తున్నట్టుగా ఇండియన్ ఫ్లాగ్ పట్టుకొని నేను వాళ్ళు అనౌన్స్ చేస్తున్నప్పుడు యూనివర్స్ స్టేజ్ లో harshini mekala ఫ్రమ్ ఇండియా అని అనౌన్స్ చేసినప్పుడు, ఇండియన్ ఫ్లాగ్ పట్టుకొని నేను వాక్ చేస్తున్నప్పుడు, ఇంకొక రౌండ్ లో సో మనం ఇంట్రొడ్యూస్ చేసుకున్నప్పుడు harshini mekala ఫ్రమ్ ఇండియా అని నన్ను నేను ఇంట్రొడ్యూస్ చేసుకోవటం, లైక్ వెనకాల మన నేషనల్ ఫ్లాగ్, ఆ నేషనల్ కాస్ట్యూమ్ ఇవన్నీ కూడా డిస్ప్లే అవుతున్నప్పుడు I was literally happy. Unmemorable moments నాకు, అన్మెమరబుల్ మూమెంట్స్ ఇవి. You know కదా, whenever I'm crowning Harshini Mekala India నాకు క్రౌన్ చేస్తున్నప్పుడు ఆడియన్స్ లో ఉన్న వాళ్ళందరూ ఇండియా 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 అని కేరింతలు పెడుతున్నప్పుడు, సో ఆ హ్యాపీనెస్ ఎన్ని కోట్లు పెట్టినా కొనలేనటువంటి హ్యాపీనెస్ అండి అది.
ఇప్పటి వరకు ఎన్ని టైటిల్స్ విన్ అయ్యారు మీరు?
ఆహా, ఈ Miss Universe ట్రాన్స్ లో మాత్రం I got three titles వచ్చాయి నాకు. So Miss Universe Trans Asia twenty twenty four, at the same time Elite Queen Universe twenty twenty four ఈ టైటిల్ వచ్చింది నాకు. ట్వంటీ ఈ టైటిల్ అనేది చాలా రేర్ అనమాట. I am the only person ఆ ఎలైట్ క్వీన్ యూనివర్స్ టైటిల్ రావటం అనేది. తర్వాత Miss Universe ట్రాన్స్ లో ఫిఫ్త్ రన్నర్ అప్ గా నాకు ప్లేస్ వచ్చింది. ఫిఫ్త్ రన్నర్ అప్ టైటిల్ కూడా వచ్చింది అనమాట. టోటల్ త్రీ టైటిల్స్ వచ్చాయి. ఈ ఈ కాంపిటీషన్ లో మాత్రం త్రీ టైల్స్ టైటిల్స్ వచ్చింది నాకు మాత్రమే. మెనీ పీపుల్స్ కి టూ టైటిల్స్, వన్ టైటిల్స్ అలా వచ్చాయి.
అంటే చాలా మంది మీకు కాంపిటేటివ్ ఉన్నారు.
యా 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 ఉన్నారు. అంటే ఇది యూనివర్స్ కదండి, ఎన్ని కంట్రీస్ అండి, twenty five around countries represent చేస్తాయి. బ్రెజిల్ నుండి కొన్ని కొన్ని కంట్రీస్ లో చాలా మంది ట్రాన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. లైక్ ఫారెన్ ఫారెన్ ట్రాన్స్ ఎట్లా ఉంటారంటే ఫెయిర్ గా, హైట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. వాళ్ళందరితో కాంపిటీషన్ నెగ్గి మన టాలెంట్ ప్రూవ్ చేసుకుని గెలవటం అనేది not an a simple thing, simple thing కాదు. ఇట్స్ చాలా బిగ్ అచీవ్మెంట్ అనే నేను అనుకుంటాను. ఎందుకంటే ఇంతకు ముందు మన ఇండియా నుండి, తమిళనాడు నుండి, కేరళ నుండి రిప్రజెంట్ చేస్తారు చాలా మంది ట్రాన్స్ వాళ్ళు. కానీ వాళ్ళు టాప్ టెన్ పొజిషన్స్లోకి రాకుండా లైక్ బాధపడి ఏడ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటిది నేను టాప్ ఫైవ్లోకి రావటము, టూ త్రీ టైటిల్స్ రావటం అనేది I'm happy. అంటే మనము ఎంతో ఆశ పెట్టినా మరీ దక్కకుండా ఉన్నా కూడా దొరికిన దాంతో సంతృప్తి పడటం కూడా అలవాటు చేసుకోవాలి. సో ఫిఫ్త్ రన్నరప్ రావటం, త్రీ టైటిల్ రావటం కూడా not an simple thing నా నా దృష్టిలో. I deserve better of course, but I'm happy with these three titles.
ఈ జర్నీలో చేసుకుంటూనే కొన్ని మూవీస్ లో కూడా యాక్ట్ చేశారని తెలిసింది.
Yeah
మీ మూవీ ఫీల్డ్ ఎలా ఉంది? అక్కడ ఎవరు గెస్ట్ చేయలేదా మిమ్మల్ని?
గెస్ చేస్తారు. అంటే మూవీ ఫీల్డ్లో కూడా అండి, ఏ ఫీల్డ్లోనైనా ఏ సెక్టార్లోనైనా కూడా there is good bad everywhere. మనకి మంచి ఉంది, చెడు ఉంది.
నేను చాలా మూవీస్లో చేశాను, కానీ మోస్ట్ ఆఫ్ the female క్యారెక్టర్సే చేస్తాను, ట్రాన్స్ క్యారెక్టర్స్ చేయలే. ఇప్పుడు ఒక లీడ్ క్యారెక్టర్ చేస్తున్నా, సెకండ్ లీడ్గా చేస్తున్నా ట్రాన్స్ క్యారెక్టర్. అది కూడా ఒక బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఉంది, అందుకే నేను ట్రాన్స్ క్యారెక్టర్ చేస్తున్నా, లీడ్ క్యారెక్టర్ అనమాట. ఆ మూవీ షూట్ కంప్లీట్ అయింది. So dubbing, R R, post production అయిపోయి రిలీజ్ అయితే నాకు కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయనే హోప్ అయితే ఉంది. ఇప్పటి వరకు జెమినీలో అంతులేని కథ సీరియల్ చేశాను, జీ తెలుగులో అగ్ని పరీక్ష చేశాను, లైక్ ఆహాలో ఆన్యస్ ట్యూటోరియల్స్ అని ఒక వెబ్ సిరీస్ ఉంది, అందులో చేశాను.
ఇవన్నీ ఫీల్డ్, ఇవన్నీ మల్టిపుల్ గా మీరు ఆల్రౌండర్ గా అన్ని వర్క్స్ చేశారు, ఎట్లా ఉంది మీకు ఇప్పుడు?
I'm very happy అండి. ఈ ఈ ఆల్రౌండర్గా ఉన్నందుకు కూడా నాకు కొన్ని ఏమంటారు రాళ్ళు రాళ్ళు పడ్డాయి within the community, without the community కూడా. Why Harshini everywhere, ప్రతి రంగంలో హర్షిని ఎందుకు తీసుకుంటున్నారు, వేరే వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు, harshini ఎందుకు వెళ్తుంది ప్రతి సెక్టార్కి అని నన్ను విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళకి ధీటుగా ఏం సమాధానం చెప్తానంటే, I have talent. నేను ఇంట్లో కూర్చొని ఆమెకెందుకు అవకాశం వచ్చింది, ఈమెకెందుకు అవకాశం వచ్చింది, నాకెందుకు రాలేదని నేను ఇంట్లో కూర్చొని ఏడ్చుకోను. ఇంట్లో కూర్చొని నాకు ఫేమ్ రావాలి, నాకు డబ్బు రావాలి నేను అనుకోను. I'm doing hard work. నేను తిరుగుతున్నాను, కష్టపడుతున్నాను. Even I'm not I'm not getting time to sleep. నిద్రపోవటానికి కూడా టైం లేనంతగా నేను కష్టపడి నన్ను నేను బిజీ చేసుకొని తిరుగుతూ నా లైఫ్ను ముందుకు తీసుకెళ్తున్నాను. జనాలు ఏముందండి, నువ్వు కష్టపడు, నువ్వు ఆపర్చునిటీస్ తీసుకో, ఎవరొద్దంటారు, నువ్వు అదే చేయాలి ఇదే చేయాలనే రిస్ట్రిక్షన్స్ ఎక్కడా లేవు మనకి. సో నీకు టాలెంట్ ఉందంటే, నువ్వు నిరూపించుకోవడానికి నీకు అవకాశం వస్తుందంటే ఖచ్చితంగా చేయొచ్చు. మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి మనం ఇది చేయాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయగలమండి. ఒక రంగంలోనే చేయాలి, వేరే రంగంలో చేయకూడదు అని ఎక్కడా లేదు. You have talent, మీకు టాలెంట్ ఉంది, ధైర్యం ఉంది, చేసే సత్తా ఉందంటే నిన్ను నేను ప్రూవ్ చేసుకో. That's why నేను నన్ను నేను ప్రూవ్ చేసుకుంటున్నాను. యాక్టింగ్ చేసుకుంటున్నాను, మోడలింగ్ చేసుకుంటున్నాను. Like I'm adjusting my time. ఈ యాంకరింగ్, యాక్టింగ్, మోడలింగ్ కోసం నేను హెచ్ఆర్ జాబ్ వదులుకున్నాను. అంటే ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాల్సి ఉంటుంది కదా, చేశాను. ఇవన్నీ నాకు మేనేజ్ చేయడానికి టైం అడ్జస్టబుల్ కావట్లేదు అని చెప్పేసి నేను హెచ్ఆర్ జాబ్ వదిలేసుకోవాల్సి వచ్చింది. అంటే ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి ఖచ్చితంగా వదులుకోవాల్సిందే కదా. అట్లా ఇప్పుడు అనుకో, ఇదనుకోండి, నాకు you know కదా ఎందుకు రీజన్ అంటే, I love fashion industry. మీకు ఇందాక చెప్పినట్టుగా ఆన్ స్క్రీన్ మీద ఉండటం, ఇండస్ట్రీ అన్నా నాకు చాలా ఇష్టము. ఆ పిచ్చితోనే నేను ఇండస్ట్రీకి వచ్చాను. లైక్ అంటే సినిమాల్లో ఎవ్రీడే మనకి ఆపర్చునిటీస్ రాకపోవచ్చు, కొన్ని రోజులు బి ఖాళీగా ఉండాల్సి వచ్చింది. ఆపర్చునిటీ వచ్చినప్పుడు వస్తుంది, రానప్పుడు రానప్పుడు ఖాళీగా ఎందుకు ఉండాలి అనే ఉద్దేశంతోనే నేను యాంకరింగ్ ఫీల్డ్లోకి రావటం జరిగింది. సో I'm ప్రజెంట్గా బిజీ బిజీగానే నా వర్క్స్ చేసుకుంటున్నాను. I'm very happy. అంటే I feel proud యాక్చువల్గా, ఎందుకంటే నేను ఎక్కడ కూడా తగ్గకుండా ఎక్కడ అడుగు పెట్టినా కూడా నన్ను నేను ప్రూవ్ చేసుకుంటున్నాను.
ఆహ్, నేను వెళ్ళిన ప్రతి చోట కూడా నాకు ప్రశంసలు రావటము, like "We are proud of you, Harshini, you are doing great, నీ వర్క్ చాలా బాగుంది" అని. ఈవెన్ నేను పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసినప్పుడు కూడా A D G P Swathi Lakra madam, D I G Sumathi madam, they appreciated, "Harshini, చాలా చాలా బాగా వర్క్ చేస్తున్నావు." లైక్ అట్లా ఎక్కడికి వెళ్ళినా కూడా I'm giving my hundred percent, I'm giving my best, I'm taking compliments from them. It's నాకు great great experience. At the same time, who are giving opportunity, నన్ను నమ్మి, నా టాలెంట్ను గుర్తించి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవటానికి నాకు ఆపర్చునిటీ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఆల్వేస్ థ్యాంక్ఫుల్గానే ఉంటానండి.
చూసారు కదా, ఇది ఇవాల్టి inews లో స్పెషల్ ప్రోగ్రామ్. చూసారు కదా ఆ పర్సన్ ఎవరు, ఆ పర్సన్ విశేషాలు ఏంటో. మన harshini గారు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు అనుభవించి మెట్టు మెట్టు ఎక్కుకుంటా ఒక స్థాయికి వచ్చారు. ఆ ఆ Miss Universe అవ్వడం అనేది చా చిన్న విషయం కాదు. హోప్ఫుల్గా ఎవరైనా సరే మన ట్రాన్స్జెండర్స్ని తక్కువ చూడడం మానేసి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళకు ఒక లైఫ్ ఇస్తే వాళ్ళు ఎదుగుతారనే దానికి ఇది నిదర్శనం అండి. Thank you so much.